నమస్తే, AP spot news కి స్వాగతం. నేను సుమలత. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల ఉన్నతాధికారులు బదిలీ ఉత్తర్వులు జారీ చేయడంతో విజయనగరం జిల్లా రాజాం టౌన్ సిఐగా డి మోహన్ రావుకు నియమించి గతంలో పనిచేసిన రవికుమార్ను పార్వతీపురం బదిలీ చేశారు. దీంతో నూతనంగా బాధ్యతలు చేపట్టిన సిఐ మోహన్ రావుకు పోలీస్ సిబ్బంది పుష్పగుచ్చాలు అందించి వారికి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మీడియాతో సిఐ మాట్లాడుతూ రాజాం పట్టణంలో ప్రధానంగా ట్రాఫిక్ సమస్యతో ప్రజలు ఎక్కువగా ఇబ్బందులకు గురవుతున్నట్లు గుర్తించామని, త్వరలో ఆ సమస్యలను వీలున్నంత త్వరగా చర్యలు తీసుకుంటామని, ప్రజా పరిరక్షణ కోసం నిరంతరం పనిచేసి చూపిస్తామని, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరిగినా మా దృష్టికి తీసుకురావాలని ఆయన పేర్కొన్నారు.
ఈ cops operator sir Naveen.
Naveena? Okay అమ్మా, రండి. Naveena?
Naveen. Court constable sir Ravi. Present general.
నీ పేరమ్మా?
Teja sir. Teja Devi, M Devi, Swathi project receptionist, my Chandrakala.
okay, సరే. అనకాపల్లి ఎస్హెచ్ఓగా బదిలీ రాజం టౌన్ పోలీస్ స్టేషన్లో ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా అక్కడ కూడా ఎస్హెచ్ఓ కనుక ఇక్కడ కూడా టౌన్ పోలీస్ స్టేషనే. ఏదైతే మనకి ఇష్యూస్ అన్నీ కూడా ఒకసారి అందరితో మాట్లాడతాను. ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా రాబోయే ఎన్నికలు ఉన్నాయి కనుక అక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగే ఇక్కడ టౌన్ కాబట్టి ప్రాపర్టీ అఫెన్స్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి దీని మీద కూడా బాగా దృష్టి పెట్టి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా తదుపరి చర్యలు చేపడతామని చెప్పేసి, ఎందుకంటే మనకి అన్ని రూట్లు కలిపే జంక్షన్ కాబట్టి అక్కడ కూడా ట్రాఫిక్ మీద దృష్టి పెట్టి దాని ట్రాఫిక్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పబ్లిక్ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తాను.